Hi friends, welcome to మన Ratnam competitive channel. So ఇప్పుడు ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఒక ప్రాథమికమైనటువంటి సమాచారం అండి. ఎందుకనంటే తెలంగాణలో జాబ్ క్యాలెండర్ ఇచ్చి తెలంగాణలో ఉన్న జాబ్ క్యాలెండర్ని రీషెడ్యూల్ చేయడం జరుగుతుంది. అది ఆగస్టు ఇరవై ఐదు నుంచి కూడా తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలలో బీసీ ఎస్సీ స్టడీ సర్కిల్స్లో అయితే వాళ్ళు ఐదు నెలలు ఐదు నెలలు ఉచిత కోచింగ్ అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రకటన చేసింది. సో నోటిఫికేషన్స్ అన్నీ కూడా సిద్ధం చేస్తున్నాం అని అన్నారు. ఏపీలో కూడా ఇప్పుడు ప్రస్తుతం గ్రూప్ వన్కి సంబంధించి ఇంటర్వ్యూలు కంప్లీట్ అయ్యాయి, పూర్తయ్యాయి. గ్రూప్ టూకి సంబంధించి మనకి సిపిటి కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ జరుగుతుంది. అనంతరం సో దాని మీద ఇక కొంత మేరకైతే సందిగ్ధత ఉంది, ఎందుకంటే కోర్టు చుట్టూ కూడా కేసులు ఉన్నాయి. ఇక గ్రూప్ త్రీ ఒకటి, గ్రూప్ ఫోర్ అండి. డిగ్రీ, అది ఏదైనా డిగ్రీ చేసినటువంటి వాడు. ఇక్కడ మనకి గ్రూప్ త్రీ ఒకటి, గ్రూప్ ఫోర్ ఒకటి, మరియు ఆల్రెడీ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి పరీక్ష పూర్తయింది. మార్క్ లిస్ట్ కూడా పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలో ఏ విధమైనటువంటి న్యాయ వివాదాలు లేకుండా ఆ పోస్టింగ్స్ అన్నీ కూడా ఇవ్వాలని ప్రభుత్వం అయితే కనుక ముందుకు వెళ్తుంది. ఇవి కాకుండా చాలా రకాల నోటిఫికేషన్ ఉన్నాయి. సో మిత్రులారా, మీ అందరికీ కూడా చెప్తున్నా, నీవు నిజంగా కష్టపడి ఏది ఏమైనా ఈ సంవత్సరం కానీ లేదు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఒక టార్గెట్ పెట్టుకుని ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలి అనే ఒక దృఢమైనటువంటి సంకల్పంతో నీవు ముందుకు వెళ్తున్నటువంటి వాడివైతే నీకోసం ఈ రత్నం సార్ చాలా అద్భుతమైనటువంటి వాట్సప్ బ్యాచ్ అండి. రెండవ బ్యాచ్ వాట్సాప్ బ్యాచ్ అంటే నేను ఇక్కడ జనరల్ స్టడీస్ బ్యాచ్, ఓకే, అలాగే ఆర్ఆర్బి కానీ ఎస్ఎస్సి కానీ టెట్టో డిఎస్సి ఇలా అన్ని రకాలుగా వీళ్ళు ఎవరైతే, ఇది కూడా ఫీజు కూడా చాలా రీజనబుల్ అండి. ఫీజు నీకు చాలా రీజనబుల్. ఎప్పటి వరకు? నీవు ప్రభుత్వ ఉద్యోగం వచ్చేంత వరకు. ఈ నోటిఫికేషన్లో నేను అందుకనే ఒక టార్గెట్ పెట్టుకుని ఈ నోటిఫికేషన్లో నీకు జాబ్ రప్పించాలి, నిన్ను అంత హార్డ్ వర్క్ చేయించాలి, నిన్ను అంత చదివించాలి, నీకు అన్ని టెస్టులు పెట్టాలి, సో నీకు అన్ని మెటీరియల్స్ని నేను నీకు చక్కగా నేను ఇవ్వాలి. ఆ ప్లానింగ్తో చక్కగా అయితే కనుక రూపొందించాను.
సో నీవు బయట ఏ వ్యక్తినైనా అడుగు, ఒక కోచింగ్ సెంటర్కి వెళ్ళాలంటే, ఒక ఆన్లైన్లో వాళ్ళ దగ్గర తీసుకోవాలంటే మినిమం అండి నీకు ముప్పై నుంచి యాభై వేలు ఖర్చు అవుతుంది. సో నేను మీకండి అద్భుతంగా కేవలం కేవలము three thousand below three thousand below మీకు ఏర్పాటు చేశా చాలా ఎక్సలెంట్గా. సో వాట్సాప్ బ్యాచ్లో ఈరోజు హిస్టరీ, ఈరోజు పాలిటీ, ఈరోజు ఎకనామిక్స్, సైన్స్ ఇలా షెడ్యూల్ ఇచ్చి, సో టెట్ వాళ్ళకి టెట్ షెడ్యూల్ ఇచ్చి ఆల్రెడీ టెట్ వాళ్ళకి చక్కగా ప్రాక్టీస్ జరుగుతుంది. మీకు చాలా అద్భుతంగా ప్రాక్టీస్. ఒక వ్యక్తి కోల్పోయింది ఏది అంటే ప్రాక్టీస్ అని గుర్తెట్టుకోండి, అదేనా? సో ఆ వ్యక్తి ఉద్యోగంలో వెళ్ళేంత వరకు సర్టిఫికెట్లు కానీ ప్రతి ప్రతి దాన్ని కూడా అద్భుతంగా నేను మీకు గైడ్ చేయడం, సో వాళ్ళకున్న ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఎఫ్బిఓ ఫారెస్ట్కి, సో రేపు దేవాలయ మీరు గుర్తుపెట్టుకోండి, రేపు నోటిఫికేషన్స్ వస్తున్నాయి. వాట్సాప్ నంబర్ కూడా మీకు స్క్రోలింగ్ అవుతుంది మిత్రుల. ఓకే, సో మంచి పోస్టులు అండి వస్తాయి. నువ్వు సబ్జెక్ట్ మీద దృష్టి పెట్టాలి. అంతేగా నోటిఫికేషన్ వచ్చేసి తక్కువ రోజుల టైం అనుకో, ఒక forty five days minimum forty five days అయితే నష్టపోయేది నువ్వే కదా. సో దీనికి సంబంధించి వయోపరిమితి కూడా గవర్నమెంట్ పెంచాలి, అభ్యర్థులకు న్యాయం జరగాలి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వము ఇక్కడ నిరుద్యోగుల మీద దృష్టి పెట్టుకుని ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఓకే ఈ నోటిఫికేషన్స్ ఇస్తాం, ఈ నోటిఫికేషన్స్ మీద మీకు ఖచ్చితంగా ఇవి ఇచ్చి ఒకవేళ లేట్ అయినా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం త్వరగా అని ప్రభుత్వం ఒక భరోసా అయితే కనుక మీకు త్వరలో ఇవ్వబోతుంది. సో ఏపీపీఎస్సీ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ ఏంటంటే జనరల్ స్టడీస్ అనేదండి చాలా ఇంపార్టెంట్ అండి. అదేనా జనరల్ స్టడీస్ అంటాం, very very must and should be important. కాబట్టి మిత్రులారా మీరు ఆలోచించండి. అలాగే నేను మన యొక్క ఛానల్ ఒకటి ఉంది, ఇంకొక ఛానల్, దాంట్లో నేను మీకు చక్కగా ఎక్స్ప్లెనేషన్ తెలుగు ఇంగ్లీషు ఏ క్వశ్చన్స్ పెట్టి ఆ ఎగ్జామ్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే, సో ప్రతి ఒక్కరు ఆ ఛానల్ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ నేను మీ బ్యాచ్లో జాయిన్ అవుతాను సార్ ఈరోజు అనుకుంటే వెంటనే నీకు ఇంత మంచి అవకాశం, జాబ్ వచ్చేంత వరకు ఎవరైనా ఎలాంటి అవకాశాలు ఉన్నాయా మీరు దృష్టి పెట్టుకోండి మిత్రులారా. ఓకేనండి.